హాయ్, నెయ్యితో egg omlet ఎలా చేసుకోవాలో చూద్దామా? అయితే వచ్చేయండి. ఇప్పుడు ఒకటి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక ఎగ్ తీసుకొని ఒక బౌల్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్, కొంచెం కారం, చిటికెడు పసుపు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కరివేపాకు, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అవన్నీ వేసి దాన్ని నీట్గా కలపండి. అన్నీ కలిసేలాగా బాగా కలపండి. కలుపుకున్న తర్వాత ఇలా నీట్గా అన్నీ మిక్స్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక చిన్న టీ స్పూన్ అంత నెయ్యి తీసుకొని ప్యాన్ పైన వేసుకొని బాగా ఇలా రౌండ్గా తిప్పండి. తిప్పిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఎగ్ ఉంది కదా, దాన్ని ప్యాన్ పైన వేసి రౌండ్గా
రౌండ్గా అది కూడా తిప్పండి. రౌండ్గా ఇలా అన్న తర్వాత అది కొంచెం కాలనివ్వాలి. కాలిన తర్వాత సైడ్లో కొంచెం నెయ్యి వేసుకోండి. సైడ్లో కొంచెం, మధ్యలో కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అది ఆమ్లెట్ ఆల్రెడీ బాయిల్ అయ్యింది కాబట్టి మెల్లిగా దానిపైన మెల్లిగా అటువైపు తిప్పండి. చూడండి ఎంత బాగా నీట్గా కాలింది. చాలా టేస్టీగా ఉంటుంది. మనం నెయ్యితో చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ లేకుండా ఇలా నెయ్యితో పిల్లలకు చేసి పెట్టండి, చాలా బాగా తింటారు. ఎప్పుడైనా ఆయిల్తో ట్రై చేయకుండా నెయ్యితో ట్రై చేయండి, చాలా చక్కగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.